హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ అయితే గోరుమిటీలు చేస్తున్నాను. ఆ ప్రాసెస్ ఎలా చేయాలో చూద్దామండి. మైదా పిండి అయితే ఇలా జల్లించుకుంటున్నానండి. మైదా పిండిని జల్లించుకున్నాక ఆయిల్ అయితే తీసుకున్నాను. ఆయిల్ వచ్చి పెట్టుకుంటున్నానండి. కేజీ మైదా పిండి అండి ఇది. ఇదిగో అర కేజీ ఉప్మా రవ్వ వేస్తున్నానండి ఇందులో. ఇదిగోండి అర కేజీ ఇది. 2 గ్లాసులు అంటే అర కేజీ అండి. రెండింటిని కలుపుకోవాలి ఇలాగా. ఇలా కలిపిన తర్వాత సాల్ట్ కొద్దిగా వేసుకోవాలండి, ఎందుకంటే పాకం పట్టుకుంటాం కాబట్టి ఎక్కువ అవసరం ఉండదు. అందులోనే కొద్దిగా వంట సోడా వేసుకుంటున్నాను. అలాగే రెండింటిని కలుపుకొని ఇందులో ఆయిల్ పోసుకుంటున్నాను. ఇలా కలిపిన తర్వాత కాచి చల్లారి పెట్టుకుని ఆయిల్ వేసుకుంటున్నానండి, సరిపోతుంది. నూనె వేసి కలుపుకున్న తర్వాత ఇలాగ అవుతుందండి. దాన్ని వాటర్ వేసుకుని కలుపుకోవాలి. ఇదిగో వాటర్ వేస్తున్నాను. పూరీకి కన్నా కొంచెం గట్టిగా కలుపుకోవాలంటే పూరీ పిండిలా కాకుండా కొంచెం గట్టిగా కలుపుకోవాలి. ఇలా ముద్ద అయ్యేలా ఉంచుకోవాలండి. చూసారా, ఇంత ఇలాగా సాఫ్ట్నెస్ ఉంటే సరిపోతుంది. ఈ మిశ్రమాన్ని ఒక గంట సేపు రెస్ట్గా ఉంచుకుంటే గుల్లగా బాగా వస్తాయండి గోరుమిటీలు. సరే, ఇలా ఉండాలి. దీన్ని బాగా రెస్ట్గా ఉంచి బాగా కలుపుకుంటేనే బాగుంటుందండి. మీరు ఎలా చేస్తారో గోరుమిటీలు కొంచెం కామెంట్ చేయండి. చూసారా, ఈ మిశ్రమం అంతా ఇలాగ అయిపోతుంది ఉండకుండా దీన్ని రెస్ట్ కింద ఒక గంట ఉంచుతానండి. ఇలా కొత్త కొత్త పిండి తీసుకొని ఇలా చేసుకోవాలండి. ఇలా చేసుకున్న దాన్ని ఇలా గోరుమిట్టలా నొక్కుకోవాలి. ఇలాగైతే వస్తుందండి. ఇలాగైతే చేశానండి. ఇప్పుడు నూనె మరుగుతుంది. నూనె మరిగాక ఒకటి ఒకటి వేసుకుని ఉప్పుకోవడమే. నూనె మరిగిందో లేదో కొద్దిగా చూసాను, వస్తుంది కదా. ఇప్పుడు నీళ్ళకైతే వేసుకుంటున్నానండి. దోరగా అయ్యే వరకు వేపుకోవాలి. ఇలాగైతే ఈ కలర్ వచ్చాక తీసేసుకోవడం. ఈ కలర్ వచ్చాక తీసేసుకోవడము. ఇంక ఇప్పుడు పాకం పట్టుకుందామండి. కేజీ బెల్లం తీసుకున్నాను. అందులో పావు లీటర్ వాటర్ వేసుకుంటున్నాను. ఇది కరిగేలా గ్యాస్ మీద పెట్టుకుంటాను. పాకం వచ్చిందో లేదో చూసుకోవాలి. ఇంకా ఇలా జిగురు వస్తే సరిపోతుంది.
కొంచెం.